నమస్కారం దోస్తులారా, మేము Telangana అసెంబ్లీ ఎన్నికల ఒపీనియన్ పోల్ తీసుకొచ్చాం. 2028 Telangana అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు? మళ్లీ కాంగ్రెస్ తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా, లేక BRS తిరిగి అధికారంలోకి వస్తుందా? మనం 2023 అసెంబ్లీ ఎన్నికల గురించి మాట్లాడితే కాంగ్రెస్ 64 సీట్లు గెలుచుకుంది, బీఆర్ఎస్ 39 సీట్లు గెలుచుకుంది, బీజేపీ 8 సీట్లు గెలుచుకుంది. Telangana లో మొత్తం 119 సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీ అయినా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 60 సీట్ల మెజారిటీని దాటాలి. అయితే ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది? Telangana లోని మొత్తం 119 సీట్ల తాజా సర్వే చూడండి. ముందుగా మనం Telangana లోని రాజన్న జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మొత్తం 2 అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ 2 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. రాజన్న జిల్లాలో చూస్తే రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమాన పోరాటం చూడవచ్చు. ఆ తరువాత ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు బీజేపీ ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయటంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆదిలాబాద్ జిల్లాలో చూస్తే బీజేపీ కూడా బలమైన స్థితిలో ఉంది. కాబట్టి ఇక్కడ బీజేపీ మరియు బీఆర్ఎస్ మధ్య తీవ్రమైన పోటీ ఉంటుందని అంచనా. ఆ తరువాత వనభారతి జిల్లాలో మొత్తం 1 అసెంబ్లీ సీటు ఉంది. మనం ఈ 1 సీటు తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూస్తే ఈ 1 సీటు బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్లవచ్చు. కాంగ్రెస్ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తర్వాత భోంగీర్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. మనం ఈ 2 సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూస్తే ఈ 2 సీట్లు బీఆర్ఎస్ ఖాతాలోకి వెళ్లవచ్చు. కాంగ్రెస్ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. భోంగీర్ జిల్లాలో ప్రజల అభిప్రాయం ప్రకారం రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పరిస్థితి బలంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ ఈ 2 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా వేయబడింది. ఆ తర్వాత జోగులాంబ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. జోగులాంబ జిల్లాలో చూస్తే రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య సమాన పోరాటం చూడవచ్చు. ఆ తరువాత కొమురం భీం జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. మనం ఈ 2 సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూస్తే ఈ 2 సీట్లు కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లవచ్చు.
బీఆర్ఎస్ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. కొమురం భీం జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో బలంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఈ మొత్తం 2 సీట్లు గెలుచుకోవచ్చని భావిస్తున్నారు. ఆ తర్వాత మెదక్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తర్వాత మహబూబాబాద్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. మనం ఈ 2 సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూస్తే ఈ 2 సీట్లు కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లవచ్చు. బీఆర్ఎస్ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పరిస్థితి బలంగా ఉంటుందని భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఈ మొత్తం 2 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత జయశంకర్ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 2 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు బీజేపీ ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తర్వాత కామారెడ్డి జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. కామారెడ్డి జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రాబోయే ఎన్నికల్లో బలంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ 2 లేదా మొత్తం 3 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. మిత్రులారా, పైన చూడండి. మేము Telangana లోని 119 సీట్లలో 20 సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూశాము. ఇందులో బీఆర్ఎస్ ఖాతాలో 10 సీట్లు, కాంగ్రెస్ ఖాతాలో 8 సీట్లు, బీజేపీ ఖాతాలో 2 సీట్లు ఉన్నాయి. అయితే ఇతర పార్టీలు ఇప్పటికీ ఖాతా తెరవలేదు. ఆ తర్వాత మంచిర్యాల జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ కూడా 2 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత నాగర్ కర్నూల్ జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు బీజేపీ ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. నాగర్ కర్నూల్ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ మరియు బీజేపీ బలంగా ఉండవచ్చు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఖాతా తెరవడం కష్టమని అంచనా వేయబడింది. ఆ తర్వాత నిర్మల్ జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి.
ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో కాంగ్రెస్ బలంగా ఉంటుందని భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ 2 లేదా మొత్తం 3 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. ఆ తర్వాత వరంగల్ గ్రామీణ జిల్లాలో మొత్తం 2 అసెంబ్లీ సీట్లున్నాయి. మనం ఈ 2 సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూస్తే ఈ 2 సీట్లు కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లవచ్చు. బీఆర్ఎస్ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో కూడా కాంగ్రెస్ రాబోయే ఎన్నికల్లో బలమైన స్థితిలో కనిపిస్తోంది. ఆ తర్వాత వరంగల్ అర్బన్ జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ కూడా 2 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత జగిత్యాల జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు బీజేపీ ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో చూస్తే బీఆర్ఎస్ బలంగా ఉంటుందని భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ కనీసం 2 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత కరీంనగర్ జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ 4 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ కూడా ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తర్వాత పెద్దపల్లి జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ కూడా 2 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఈ జిల్లాలో ప్రజల అభిప్రాయం ప్రకారం రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బలమైన స్థితిలో ఉండవచ్చు. ఆ తర్వాత జనగాం జిల్లాలో మొత్తం 3 అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ 3 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 1 సీటు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం.
ఆ తర్వాత సిద్దిపేట జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 3 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. దీనితో పాటు బీజేపీ ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. సిద్దిపేట జిల్లాను బీఆర్ఎస్ కంచుకోటగా భావిస్తారు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ 3 లేదా మొత్తం 4 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత వికారాబాద్ జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. వికారాబాద్ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ మధ్య సమాన పోరాటం చూడవచ్చు. ఆ తరువాత సూర్యాపేట జిల్లాలో మొత్తం 4 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 4 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ కూడా ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తరువాత మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 3 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మహబూబ్నగర్ జిల్లాలో చూస్తే కాంగ్రెస్ బలంగా ఉంటుందని భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ కనీసం 3 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత ఖమ్మం జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 4 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1 సీటు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఖమ్మం జిల్లాను బీఆర్ఎస్ బలంగా ఉంటుందని భావిస్తారు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ దాదాపు 4 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత భద్రాద్రి జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 3 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మిత్రులారా, పైన చూడండి. మేము Telangana లోని 119 సీట్లలో 74 సీట్ల తాజా సర్వే ఒపీనియన్ పోల్ చూశాము. ఇందులో బీఆర్ఎస్ ఖాతాలో 40 సీట్లు, కాంగ్రెస్ ఖాతాలో 27 సీట్లు, బీజేపీ ఖాతాలో 7 సీట్లు ఉన్నాయి. అయితే ఇతర పార్టీలు ఇప్పటికీ ఖాతా తెరవలేదు. ఆ తర్వాత సంగారెడ్డి జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి.
ఈ 5 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ ఇక్కడ 1 సీట్లో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తర్వాత మేడల్ మల్కా జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 5 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 3 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. మేడల్ మల్కా జిల్లాలో చూస్తే కాంగ్రెస్ పరిస్థితి బలంగా ఉంది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ 3 లేదా అంతకంటే ఎక్కువ సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. ఆ తర్వాత నల్గొండ జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ. ఈ 6 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 4 సీట్లు గెలుచుకోవడంలో విజయం సాధించవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ మరియు ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. నల్గొండ జిల్లాలో ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ రాబోయే ఎన్నికల్లో బలంగా ఉండవచ్చు. కాబట్టి బీఆర్ఎస్ ఇక్కడ కనీసం 4 సీట్లు గెలుచుకోవచ్చు. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలో మొత్తం 8 అసెంబ్లీ సీట్లున్నాయి. ఈ 8 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 5 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ కూడా ఇక్కడ 1 సీట్లో కమలం వికసించేలా చేయటంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. రంగారెడ్డి జిల్లాలో రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా ఉంటుందని భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ కనీసం 5 సీట్లు గెలుచుకోవచ్చని అంచనా. ఆ తరువాత నిజామాబాద్ జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 6 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 3 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ కూడా ఇక్కడ 1 సీట్లో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. ఇతర పార్టీలు ఇక్కడ ఖాతా తెరవడం కష్టం. ఆ తర్వాత హైదరాబాద్ జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 15 సీట్లపై జరిగిన ఒపీనియన్ పోల్ ప్రకారం బీఆర్ఎస్ ఇక్కడ 4 సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 3 సీట్లు గెలుచుకోవచ్చు. దీనితో పాటు బీజేపీ కూడా ఇక్కడ 1 సీటులో కమలం వికసించేలా చేయడంలో విజయం సాధించవచ్చు. అయితే AIMIM అత్యధికంగా 7 సీట్లు గెలుచుకోవచ్చు. హైదరాబాద్ జిల్లాలో చూస్తే అసదుద్దీన్ ఓవైసీ పరిస్థితి బలంగా ఉంటుందని భావిస్తారు. కాబట్టి ఇక్కడ రాబోయే ఎన్నికల్లో AIMIM 7 సీట్లతో మొదటి స్థానంలో ఉండవచ్చు. మిత్రులారా, మేము Telangana లోని మొత్తం 119 సీట్ల ఒపీనియన్ పోల్ చూశాము. ఈ ఒపీనియన్ పోల్ ప్రకారం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 60 సీట్లతో తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు. కాంగ్రెస్ 41 సీట్లతో రెండో స్థానంలో ఉండవచ్చు. దీనితో పాటు బీజేపీ 11 సీట్లు గెలుచుకోవచ్చు మరియు ఓవైసీ ఖాతాలోకి 7 సీట్లు వెళ్లవచ్చు.